శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోనిఅష్టాదశాధ్యాయములోని నాలుగు, ఐదు, ఆరు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా నాలుగవ శ్లోకం. నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరత సత్తమా త్యాగో హి పురుష వ్యాఘ్ర త్రివిధః సంప్రకీర్తితః. దీని యొక్క భావము, ఓ భరత శ్రేష్ఠ, పురుష వ్యాఘ్ర త్యాగమును గూర్చిన నా నిర్ణయమును ఇప్పుడు ఆలకింపుము. శాస్త్రములందు అట్టి త్యాగము మూడు విధములని చెప్పబడినది. త్యాగమును గూర్చి అనేక అభిప్రాయ భేదములున్నను దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ దాని ఎడ తన నిర్ణయమును తెలియజేయుచున్నాడు. దానినే తుది నిర్ణయముగా మనం భావింపవలెను. సత్యమును పరిశీలించినచో వేదములనవి భగవానునిచే స్వయముగా ఏర్పరచబడిన వివిధ నియమములే. ఇక్కడ భగవానుడే స్వయముగా ప్రత్యక్షమై ఉన్నాడు. అతని పలుకులను తుది నిర్ణయముగా గ్రహింపవలెను. ఏ భౌతిక ప్రకృతి గుణమునందు నిర్వహింపబడదనడి విషయమును అనుసరించి త్యాగమును గుర్తింపవలెనని భగవానుడు తెలుపుచున్నాడు. ఇప్పుడు ఐదవ శ్లోకం. యజ్ఞదాన తపః కర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞో దానం తపశ్చైవ పావనాని మనీషిణాం. యజ్ఞము, దానము, తపస్సు అనడి కర్మలను ఎన్నడూను త్యజింపరాదు, వానిని తప్పక ఆచరింపవలెను. వాస్తవమునకు యజ్ఞములు, దానములు, తపములు మహాత్ములను కూడా పవిత్రమునర్చును. యోగులు మానవ సమాజ పురోభివృద్ధి కొరకై కర్మలను చేయవలెను. మానవుని ఆధ్యాత్మిక జీవితం వైపునకు పురోగింపచేయుటకు అనేక పవిత్రీకరణ విధానములు కలవు. ఉదాహరణకు వివాహ సంస్కారము అట్టి పవిత్రీకరణ విధానములలో ఒకటిగా పరిగణింపబడినది. దానిని వివాహ యజ్ఞం అని పిలువబడును. గృహ సంబంధములనన్నింటిని విడిచిపెట్టి సన్యాసమును స్వీకరించిన వ్యక్తి అట్టి వివాహ సంస్కారమును ప్రోత్సహింపవచ్చునా అను ప్రశ్నకు సమాధానముగా మానవ కళ్యాణమునకై ఉద్దేశింపబడిన ఏ యజ్ఞమునైనను విడవరాదని భగవానుడు ఇక్కడ చెప్పుచున్నాడు. వివాహ యజ్ఞము మానవుని మనస్సును నియంత్రించుటకు ఉద్దేశింపబడినది. దానితో అతని మనస్సు ఆధ్యాత్మిక అభివృద్ధికి కావలసిన శాంతిని పొందును. కనుక దాదాపు చాలామందికి ఈ వివాహ యజ్ఞము ప్రోత్సాహనీయమైనది. సన్యాసాశ్రమం నందున్న వారు కూడా ఈ వివాహ యజ్ఞమును ప్రోత్సహింపవచ్చును. సన్యాసులు స్త్రీలతో సంపర్కమును కలిగి ఉండరాదు. కానీ సన్యాసాశ్రమమునకు కిందనున్న ఆశ్రమం వారు కూడా వివాహము చేసుకొనరాదని భావము కాదు. సామాన్య జీవిత స్థితి అందున్నట్టు యువకుడు వివాహ పద్ధతి ద్వారా భార్యను స్వీకరించవచ్చును. నిర్దిష్టములైన యజ్ఞములన్నీను పరమపురుషుని పొందుట కొరకై ఉద్దేశింపబడినవి కనుకనే ఆరంభ స్థితి అందు వానిని విడవరాదు. అట్లే దానము హృదయ పవిత్రీకరణకై పేర్కొనబడినది. ఇదివరకే చెప్పినట్లు దానము పాత్రుడైన వానికి అందించినచో అది మానవుని పరిపూర్ణమైన ఆధ్యాత్మిక జీవము వైపునకు నడిపింపగలదు అని భావము. ఇప్పుడు ఆరవ శ్లోకం. ఏతాన్యపి తు కర్మాణి సంగం త్యక్త్వా ఫలాని చ కర్తవ్యానీతి మే ప్రార్థ నిశ్చితం మతముత్తమం.
దీని యొక్క భావము, ఓ పార్థ, ఈ కర్మలన్నింటినీ ఆసక్తి గాని ఎట్టి ఫలాపేక్ష గాని లేకుండా స్వధర్మమనడి భావనలో నరింపవలెను. ఇదియే నా తుది అభిప్రాయము. యజ్ఞ విధానములు పవిత్రం చేయునట్టు వేవైనను మానవుడు వాని ద్వారా ఎట్టి ఫలమును ఆశింపరాదు. అనగా జీవితమునందలి భౌతిక అభ్యుదయమునకు తోడ్పడు యజ్ఞములను విడువవలనే గాని జీవితమును పవిత్రం చేయు ఆధ్యాత్మిక స్థితికి ఉద్ధరించి యజ్ఞములను మానవుడు విడువరాదు. కృష్ణ చైతన్యమునకు తోడ్పడు కార్యములన్నింటినీ ప్రోత్సహింపవలెను. శ్రీమద్ భాగవతమునందు కూడా శ్రీకృష్ణ భగవానుని భక్తియుక్త సేవకు దారి చూపెడు ఎట్టి కార్యమునైనను అంగీకరింపవలనని చెప్పబడినది. ధర్మమునకు అత్యుత్తమ ప్రమాణమిదియే. శ్రీకృష్ణ భగవానునికి భక్తియుక్త సేవ చేయుటకు తోడ్పడు ఎట్టి యజ్ఞములైనను దానములైనను మరియు ఇతర కార్యములైనను భగవద్భక్తుడు అంగీకరింపవలెను అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.